యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట మూడు నూట మూడో కీర్తనలో ఆ దావీదు ఎన్నో ఆత్మీయ ఆశీర్వాదాల్ని ఆయన అనుభవిస్తూ దేవుణ్ణి చాలా దగ్గర నుంచి ఎరిగిన వాడుగా ఈ కీర్తన రాస్తా ఉంటున్నాడు. ఈ కీర్తన మొదటి వచనంలో ఆయన అంటున్న మాట, నా అంతరంగంలో ఉన్న సమస్తము ఆయన పరిశుద్ధ నామమును స్తుతించుము అనంటే దేవుణ్ణి స్తుతించే ఈ పనిని ఒక క్రమముగా, ఒక పద్ధతిగా, ఇదేదో ఒక చేయవలసిన ఒక బాధ్యతగా చూడట్లేదు, కానీ ఇది ఒక భాగ్యంగా చూస్తా ఉంటున్నాడు. తన లోపల నుంచి ఇన్నర్ మోస్ట్ బీయింగ్ అంటున్నాడు. అంటే తన లోతుల్లో నుంచి ఆయన ప్రభుని స్తుతిస్తా ఉంటున్నాడు. దాని అర్థం ఏంటి అని అంటే ఆయన లోతుల్లో లోపల ఉంటున్న అభిమానం, లోపల ఉంటున్న ప్రేమ, లోపల ఉంటున్న ఆ ఆ భయభక్తులు, లోపల నిజమైన తన తన లోపల మన లోపల ఉండే మనం ఎవరమో నిర్ణయిస్తుంది. కాబట్టి దావీదు లోతుల్లో ఏమై ఉన్నాడు అని అంటే దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని యెడల ఆ జాగ్రత్తగా వ్యవహరిస్తా ఉంటున్నాడు. కనుక ఇలాంటి అవగాహన ఈ వ్యక్తి కలిగి ఉంటా వచ్చాడు. అంతేకాకుండా ఆయన రెండవ వచనంలో చెబుతా ఉంటున్నాడు, ఆయన చేసిన మేలులో దేన్ని మరువక. ఎందుకు మర మర్చిపోవట్లేదు? మరి సహజంగా మనం మర్చిపోతా ఉంటాము అని అంటే ఆ మేలుని ఎరుగుతా వచ్చాడు కాబట్టి వాటి లోటుల్ని ఎరుగుతా వచ్చాడు. దావీదు తన పూర్వస్థితిని ఎన్నడూ మర్చిపోడు. ఎన్నోసార్లు తన కీర్తనలో రాస్తూ ఉంటాడు, ఎక్కడి నుంచి నన్ను లేపావు ప్రభా, నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి, నా గతి ఏంటి, అక్కడి నుంచి ఇంత ఉన్నతమైన స్థితికి నన్ను లేపుతా వచ్చావా అని దేవుని గురించి చాలా చక్కగా ఆయన రాస్తా ఉంటాడు. కనుక మన గతాన్ని మనం గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఇక్కడ గతాన్ని గుర్తు చేసుకున్నప్పుడు నువ్వు నీ గతాన్ని గుర్తు చేసుకొని నువ్వు ఇంత పాపివని కృంగిపోవడానికి నీ గతాన్ని చూసుకోవట్లేదు, కానీ నువ్వు నీ గతాన్ని ఏదో కృంగిపోవడానికి, ఏదో వెనకలు వెళ్ళిపోవడానికి, దేవుడు నన్ను ఆ నాలాంటి క్షమిస్తాడా అనుకోవడానికి నీ గతాన్ని గుర్తు చేసుకోమని చెప్పట్లేదు. గతాన్ని బైబిల్ గ్రంథం ప్రాముఖ్యంగా మూడు కోణాల నుంచి గుర్తు చేసుకోవడానికి ప్రోత్సహిస్తా ఉంది. మొదటిది, ఆయనను స్తుతించడానికి గతాన్ని గుర్తించు. రెండోది, గతాన్ని ఎందుకు గుర్తు చేసుకో అని అంటే అవి ఉదాహరణలుగా గుర్తు చేసుకో. పాత నిబంధనని మనం ఒక ఉదాహరణగా చూడాలి. ఆ పొరపాటు మళ్ళీ చేయకుండా ఉండడానికి గతాన్ని గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, మూడవది, గతాన్ని ఎందుకు గుర్తు చేసుకోవాలి అని అంటే ముందు జాగ్రత్త పడడానికి. అనంటే ముందు ఆ పరిస్థితులు, ఆ వాతావరణాలు, ఆ మనుషులు, అలాంటి పరిస్థితులు అన్నిటిలో దేవుని మీద ఇంకా ఎక్కువ ఆధారపడడానికి గుర్తు చేసుకోవాలి తప్ప కృంగిపోవడానికి కాదు. కొన్నిసార్లు మనం గతాన్ని ఆ గుర్తు చేసుకొని కృంగిపోతా ఉంటాము. మనము ఆ గతాన్ని గుర్తు చేసుకుని దేవుడు ప్రేమిస్తాడు అనుమానము, దేవుని ప్రేమ మీద, దేవుని మీద అనుమానం పుట్టేదానికి మన గతాన్ని గుర్తు చేసుకొని కృంగిపోవడానికి గతాన్ని గురి ఇది ఆరోగ్యకరమైన ఆ ఆలోచన కాదు. కనుక ఇక్కడ గతాన్ని గుర్తు చేసుకోవడము అని అంటే ఆయన కీర్తించడానికి గతాన్ని గుర్తు చేసుకుంటా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఆ గతంలో చాలా ప్రాముఖ్యమైన రెండు విషయాలు ఆయన మాట్లాడుతూ మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, పాపములు రోగములు అని అంటున్నాడు. దావీదు చేసిన పాపాలు అనేకులు ఆయనని క్షమించలేదు. దావీదు చేసిన యొక్క పాపాలకి వాళ్ళు విరోధంగా పోరాడుతూ వచ్చారు. కానీ దావీదు తన యొక్క ఆ పాపములను ప్రభు చక్కగా క్షమిస్తా వచ్చాడు. ఆ కారణమును బట్టి దాన్ని గుర్తు చేసుకుంటా వచ్చినాడు. బత్షెబతో చేసిన పాపాన్ని అహీతోపెలు క్షమించలేదు. అబషాలోముని ఆయన ఒకప్పుడు ఆహ్, తనకి భయపడి అబషాలోము పారిపోతా వచ్చాడు. ఆ కక్ష అబషాలోము తనలోనే పెట్టుకుంటా వచ్చాడు. మెట్టుకి ఆ దావీదు ఆ ప్రజల క్షమాపణ కంటే దేవుని క్షమాపణ చాలా చక్కగా రుచి చూశాడు. అందుకే ఆయన దేవుని దేవుని క్షమాపణను బట్టి దేవుణ్ణి కీర్తిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన రోగముల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. దావీదు ఎన్నో రోగాల గుండా ప్రయాణం చేశాడు. కీర్తన ముప్పై ఎనిమిది, కీర్తన ముప్పై తొమ్మిది, నలభై ఒకటో కీర్తన, నూట ఒకటో కీర్తనలో దావీదు యొక్క రోగాల గురించి మనం చదవచ్చు. భయంకరమైన రోగాలు, చెవు, ముక్కు, చెవు, నోరు, కండ్లు, నడుము, శరీరము, ఆ గాయాలు, నొప్పి, తాపము, ఎన్నెన్ని పరిస్థితులు, వీటిలన్నిట్ల నుంచి ప్రభు తనని విడిపిస్తా వచ్చాడు. అంతేకాకుండా నాలుగో వచనంలో ఆయన ప్రాణమును విడిపిస్తా వచ్చాడు. ఎన్నిసార్లు ప్రాణాపాయాల్లోనికి దావీదు వెళ్తా వచ్చాడు. కొన్నిసార్లు దేవుని కొరకు వెళ్తా వచ్చాడు, కొన్నిసార్లు దేశం కొరకు వెళ్తా వచ్చాడు, కొన్నిసార్లు పొరపాటు బట్టి వెళ్తా వచ్చాడు. కానీ మూడిట్లో కూడా దేవుడు తన ప్రాణాన్ని చాలా చక్కగా కాపాడుతా వచ్చాడు. కాపాడి ఐదో వచనంలో ఆయన మేలులతో తృప్తిపరిచి నా యొక్క యవనమును పక్షిరాజు యవనం వలె నూతన పరుస్తున్నాడు. పక్షిరాజు యవనం నూతన పడ్డం అంటే యెషయా గ్రంథం నలభై నలభయో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వాళ్ళు ఆ పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుదురు. అంటే అక్కడ దేని బట్టి వాళ్ళు బలం పొందుతున్నారంటే దేవుడే వాళ్ళకి దొరికాడు, దేవుడే వాళ్ళకి అర్థమయ్యాడు, దేవుడే వాళ్ళకి దొరికాడు. కాబట్టి ఆ దాంతో వాళ్ళు ఎగురుతా ఉంటున్నారు. వాళ్ళ శక్తి ఏంటి అని అంటే దేవుడే వాళ్ళ శక్తి. ఇక్కడ కూడా ఈ దావీదు కీర్తన రాసేటప్పుడు నా నన్ను మంచి పదార్థంతో తృప్తిపరుస్తున్నాడు. ఏంటా మంచి పదార్థంలో అని అంటే దేవుడే తనకు దొరుకుతూ వచ్చాడు. దైవికమైన విషయాలు దేవుడి దగ్గర నుంచి ఆ ముందు పోగొట్టుకున్న విషయాలు మరలా తనకి దొరుకుతా వచ్చాయి. కీర్తన యాభై ఒకటిలో ఆయన ఎన్ని విషయాలు పోగొట్టుకుంటా వచ్చాడు రాశాడు. రక్షణానందాన్ని పోగొట్టుకున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడిని పోగొట్టుకునే ప్రమాదంలోనికి వచ్చేసాడు. ఆ తర్వాత ఆయన బోధను పోగొట్టుకున్నాడు, సంతోషాన్ని పోగొట్టుకున్నాడు, ఎన్నో ఆత్మీయ విషయాల్ని పోగొట్టుకున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు దొరికాడో ఇవన్నీ విషయాలు మళ్ళీ దొరుకుతా వచ్చాయి. వాస్తవం కదా, ఇంతకంటే మేలైన సమకూర్పు ఇంకేది లేదు. మన జీవితాల్లో సమకూర్పు అంటే ధన ఆర్థిక సమకూర్పు, ఆరోగ్య సమకూర్పు, సామాజిక సమకూర్పు, ఇంకా అన్ని సమకూర్పుల కంటే దేవునితో ఎప్పుడైతే సమకూర్చబడతామో అది అన్నిటికంటే శ్రేష్టమైన సమకూర్పు. దాన్ని మించిన సమకూర్పు ఇంకోటి లేదు. కనుక మనం దేవుని మీద ఆ మనసు పెట్టి ఎప్పుడు ఆయన దగ్గరకు వచ్చేస్తే చాలు, ఆయన దొరికితే చాలు, ఇక మిగిలినవన్నీ మనకు కావాల్సిందంతా ఆయనలో ఉంది. ఈ లో ఈ లోకం మటుకు, ఈ జీవితానికి, భక్తికి కావాల్సిందంతా ఆయన లోపలే ఉంది. కాబట్టి ఆయన దగ్గరకు వస్తే మనం చాలు. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు ఆరో వచనంలో దేవుడు నీతిని బట్టి పనిచేస్తాడు. ఆ ఆ తర్వాత ఏడవ వచనంలో ఆయన తన కార్యాలని ఆ ఇశ్రాయేల్కి గుర్తు చేసి ఆ తన కార్యాలను ఇశ్రాయేల్కి చూపిస్తూ మోషే ద్వారా తన వాక్యాన్ని బయలుపరుస్తా వచ్చాడు అని ఎనిమిదవ వచనంలో ఆయన ప్రాముఖ్యంగా దేవుని యొక్క ప్రేమ గురించి రాస్తా ఉంటాడు. దేవుని యొక్క జాలి, దేవుడు కోపించుట్లో నిదానించువాడు, కానీ ప్రేమించుట్లో ఆయన విపరీతంగా బౌండింగ్ లో విపరీతంగా ప్రేమించేవాడు. ఇది చక్కటి మాట కదా. వాస్తవంగా మనం దేవుడు ఎవరో అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. లేఖనాలు చదివేటప్పుడు దేవుణ్ణి అర్థం చేసుకుని లేఖనాలు చదవడం చాలా చాలా అద్భుతమైన విధానం. ఎందుకంటే దేవుడు ఎవరో మనకు అర్థమవుతే ఆయనకి తగినట్టు మనం ఎట్లా మారాలో మనకు అర్థమైపోతుంది. ఏదో మనం ఏదో కొన్ని మాటలు చదివేసి నేను ఇలా అయిపోవాలి, నేను ఇలా అయిపోవాలి, ఎందుకు అయిపోవాలి? దేవుని స్వభావాన్ని గ్రహించినప్పుడు ఆ స్వభావానికి అనుకూలంగా మనం ఎలా ఉండాలో మనం తెలుసుకోగలం. దేవుడు ఎవరో తెలవనప్పుడు ఆయనకు అనుకూలంగా ఎలా తెలుసుకోగలము? ఎట్లా ఎప్పుడైతే యాకో ఏశావు ఇస్సాకుకి భోజనం తీసుకొని వచ్చినప్పుడు ఇస్సాకు ఒక మాట, నాకు నచ్చినట్టు తీసుకొని రా, వండి తీసుకొని రా అంటాడు. కనుక రెబెకా తనకి నచ్చినట్టు వండుతా వచ్చింది. కనుక మనము ఆ దేవుని యొక్క రుచులను ఎరిగితే, దేవుని యొక్క స్వభావాన్ని ఎరిగితే ఆయనకి నచ్చినట్టు బతికే అవకాశం ఉంటుంది. లేకపోతే మనము దేవునికి మనం ఎంత బాగా బతికినా ఆయనకి నచ్చకపోతే ఏం లాభం? మనం బాగా బతకడం ఇంపార్టెంట్ కాదు. మనం ఏదో పరిశుద్ధంగా బతకడం అది కాదు ఇంపార్టెంట్. పరిశుద్ధంగా ఎందుకు బతుకుతున్నాం? ఆయనను సంతోషపెట్టడం, ఆయనకి ఇష్టమైనట్టు బతకడమే పరిశుద్ధమైన జీవితము. ఇక్కడ ఆయన తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, దేవుడు ఎల్లప్పుడూ నిందించేవాడు కాదు. ఆయన పదవచనంలో మన పాపములను బట్టి మనతో వ్యవహరించడు. ఎంత చక్కగా చెప్తున్నాడు. ఒకవేళ దేవుడు ఎల్లప్పుడూ నిందించేవాడైతే మనం ఎక్కడ నిలబడగలము? ఎందుకు అనంటే మనం మన అతి శ్రేష్టమైన దినాలు కూడా దేవుని దృష్టిలో అవి కలంకం కలిగిన దినాలే. ఆయన ఎందుకు ఇలా మనతో వ్యవహరిస్తాడు అని అంటే ఆయన మన మట్టి అని జ్ఞాపకం చేసుకుంటాడంట. ఆయన మనం కేవలం కేవలం ఆ ఈ తాత్కాలికమైన వారం, గడ్డి లాంటి వాళ్ళం, ఈరోజు ఉంటాం రేపు ఎగిరిపోతాం అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన మనం మట్టి వారము అని జ్ఞాపకం చేసుకోకపోతే, పద్నాలుగో వచనంలో అంటాడు, ఆయన మనం మట్టి అని జ్ఞాపకం చేసుకుంటాం. మనం మట్టి వారం అని జ్ఞాపకం చేసుకోకపోతే మరొక క్షణంలో మనం మట్టి అయిపోతాం. కనుక ఈరోజు దేవుడు మనతో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించట్లేదు, కానీ ప్రేమతో వ్యవహరిస్తున్నాడు. కాబట్టి మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాం. మన పాపంను బట్టే వ్యవహరిస్తే ఒక్క క్షణానికి కూడా మనం ఈ లోకంలో ఉండలేము, మనము తప్పించుకోలేము, మనం ఈ మాత్రము బ్రతకడానికి యోగ్యులము కాదు. అంతేకాకుండా ఆయన దేవుని యొక్క స్వభావాన్ని ఇంకా గుర్తెరుగుతూ పదిహేడవ వచనంలో అంటున్నాడు, ఆ శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఆయన ప్రేమ ఆయన్ని ఆయనకి భయపడు వారిపై నిత్యము ఉంటది అని చెప్తున్నాడు. ఇక్కడ దేవుని ప్రేమ అనే విషయాన్ని చాలా చక్కగా ఈయన గ్రహిస్తా ఉంటున్నాడు. దేవుని ప్రేమ అది అపరిమితమైన ప్రేమ, ఎవర్ లాస్టింగ్ టు ఎవర్, శాశ్వతం నుంచి శాశ్వతంగా ఉండే ఆ ప్రేమ. ఈరోజు ఆ ప్రేమ మీద మనం మనసు పెట్టామా? చాలాసార్లు మనము ఆ శత్రువు యొక్క మోసానికి లేక మన మానసిక ఒత్తిడికి గురైపోయి మనము గీతలు గీసేసుకొని బహుశా నేను చేసిన పాపమును ఆహ్, దేవుని ప్రేమ వలయాన్ని దాటేసిందేమో, బహుశా నా నా అతిక్రమం యొక్క లోతులు దేవుని ప్రేమను దాటేసేమో, బహుశా నే నే- నా పతనం యొక్క విస్తీర్ణ దేవుని యొక్క ప్రేమను దాటేసేమో, ఇక దేవుడు అక్కడ ప్రేమించలేడేమో అని అనుకుంటాం. ఇది పెద్ద మోసం. దేవుని ప్రేమని లేఖనాలను ఎప్పుడైతే అర్థం చేసుకుంటాం, మనం ఒక విషయాన్ని చాలా నేరుగా గ్రహించగలం. ఏంటంటే మనం ఎంత ఎంతటి పాపం చేసినా దేవుని ప్రేమ వలయాన్ని దాటలేము. దేవుడు క్షమించని పాపము మనుషుడు ఎన్నడూ చేయలేడు. దేవుడు ఆ, ప్రేమించలేని స్థితిలోనికి మనిషి ఎన్నడూ వెళ్ళలేడు. దేవుడు క్షమించలేని పాపం మానవుడు ఎన్నడూ చేయలేడు. కనుక మనం ఎప్పటికీ ఆయన ప్రేమకి ఆ, మ- ఆయన ప్రేమ దగ్గరికి మనం రాగలము. ఆయన ప్రేమిస్తాడు, ఆయన దగ్గర తీస్తాడనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ ఈ నమ్మకమే దావీదుని దేవుడి దగ్గరికి మళ్ళీ మళ్ళీ తీసుకొని వస్తా వచ్చింది. ఈ ఈ- ఇది దేవుని ప్రేమ ఆ, అని అంటే ఆమ్, ఆ, అది దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడం గురించి మాట్లాడుతూ ఉంటారు. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏదో ఒక ఒకలాంటి భీతి, ఒకలాంటి భయంకరుడు, ఒకలాంటి ఆ విపరీతమైన ఆ, ఆ, తెలియని అయోమయపు భయము కాదు. కానీ ఆయన గుణగణాన్ని ఎరిగి మర్యాదతో ఆ ఆ- ఆయనకి మర్యాద ఇవ్వడం, అదే దేవుడు కోరుతున్న భయం. ఈ భయం ఏం చేస్తుంది అని అంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో మోషే అంటున్నాడు, భయపడొద్దు, దేవుడు ఆ, మీకు ప్రత్యక్షమైంది ఎందుకంటే మిమ్మల్ని చంపడానికి కాదు, ఆ, మిమ్మల్ని పరీక్షించడానికి. అప్పుడు దేవుని భయం మిమ్మల్ని పాపం నుంచి దూరం చేస్తుంది. ఎంత చక్కటి మాట. దేవుని భయం ఏంటి అని అంటే ఆయన మీద మర్యాద కలిగి ఉన్నప్పుడు ఆ భయం, ఆ మర్యాద పాపం చేయకుండా మనల్ని తప్పిస్తుంది. అదేదో ఒక సిద్ధాంతం, ఒక మానసికమైన ఒక ఒక ఆ, తత్వజ్ఞానము కాదు, అది ఒక ఫిలాసఫీ కాదు, అదొక తలంపు కాదు. కానీ ఆ, దేవుని యొక్క భయము అంటే దేవునికి ఇచ్చే మర్యాద పాపం నుంచి దూరం చేస్తుంది. సామెతలు తొమ్మిది పదిలో అంటాడు, యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉంట జ్ఞానమునకు మూలము అని అంటాడు. కనుక ఆ, మనము ఆమ్, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన ఎవరో గ్రహించాలి. అంతేకాదు చివరి రెండు మూడు వచనాల్లో ఆయన దేవదూతల్ని కూడా పిలిచి మీరు కూడా స్తుతించండి అని చెప్తూ లాస్ట్లో అంటున్నాడు, సృష్టించబడిన సమస్తం ఆయన స్తుతించండి. మనసుతో మొదలు పెట్టాడు, దేవుడెవరో గ్రహించాడు, ఇప్పుడు విశ్వమంతటిని స్తుతించమని ఆయన ఆహ్వానిస్తా ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు ఎవరో తెలుసుకున్నప్పుడు మనం అన్నీ ఆయన మహిమ కొరకే, ఆయన మహిమ కొరకు చేయడానికి ఆయన అర్హుడు అని గ్రహిస్తాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవెవరివో గ్రహించడానికి, నీ ప్రేమను గ్రహించడానికి, ఆ వలయంలోనే జీవించడానికి నేర్పిస్తుంది. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.